సిఐటియు నాయకులు ఆదివారం సాయంత్రం గోదావరిఖని గంగానగర్ మిలీనియం క్వార్టర్స్ లో బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్రాంచ్ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై స్థానిక పరిస్థితులను పరిశీలించారు. కార్మిక కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్మిక కుటుంబ సభ్యులు మాట్లాడుతూ బస్తీలో నెలకొన్న సమస్యలను ఏకరువు పెట్టారు. కనీస సౌకర్యాలు కరువై తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
అవుతుంది. ఆ పైపు ఎత్తలేరు. ఇప్పుడు నల్లలు ఖరాబ్ అయితే నల్లలు కొనుక్కొచ్చుకుంటే పిడి చేస్తామంటారు. మటన్ నట్టనడమ వాళ్ళ మంచిగా వలిగింది, కూర్చుడే మాది.
వర్షకాలం.
ఆనకాలం ఆన కొడితే చాలు ఇక ఊడ్చుడే. ఊకే గిన్నెలు పెడతాను, డబ్బాలు అవి ఇవి. వాళ్ళ
మా బెడ్రూమ్ కూడా ఉరుతుంది. 14 బ్లాక్ అయి మీద పైన.
మీ కిందిల్లా?
మీదనే, మాది మీదనే.
మాది ఉరుతుంది, బెడ్రూమ్ మొత్తం ఉరుతుంది.
ఇంకొకరు చెప్పండి.
కానీ బాగా కరెంట్ గురించి చెప్పు.
పోతే ఫోన్ చేస్తే రెస్పాండ్ కూడా అవ్వట్లేదు, కనీసం లిఫ్ట్ చేయని కూడా చేయట్లేదు. చాలాసేపు పడుతుంది. మళ్ళీ ఇటు కోతుల సమస్య, ఇక్కడ యోగా చేస్తున్నాం, పందులు అది కోతులు వచ్చేసరికి మొన్న కింద కూడా పడిపోయినాం. ఇంత పెద్ద కాలనీ ఉంది అని ఒక పార్క్ కూడా లేదు. మళ్ళీ
ఉంది. వాటర్ ఎప్పటికీ వర్షం వస్తే చాలు మొత్తం లోపలనే ఉంటాయి, బ్లాక్ లోపలనే ఉంటాయి. బయటకు వెళ్ళడం లేదు.
ఏ బ్లాక్ మీది? పేరు చెప్పు.
ఎఫ్ మాది. వాటర్ అయితే పోతలేవు. మాకు పందులు కూడా లోపలికి వస్తున్నాయి, బ్లాక్ లోపలికి వచ్చి అంత గలీజ్ చేస్తున్నాయి. కోతులు బాగానే ఉన్నాయి. ఇటు మా ముందు ఇటు చెత్త పడేయడానికి కూడా మా బాగాలేదు అసలు. ముందు ఎప్పటికి పందులు కోతులు ఎప్పటికి మాకు ప్రాబ్లం చేస్తాయి. ఇక
లైట్స్ వస్తలేవు, మళ్ళీ గోడలన్నీ పదన వస్తున్నాయి. కంప్లైంట్ ఇచ్చినా సరిగా రావట్లేదు. ట్యాప్స్ వాళ్ళు వచ్చినా కూడా వస్తాము అని అంటున్నారు, వాళ్ళు వస్తలేరు. చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ సీసీ కెమెరాస్ పెట్టినా కూడా పోలీస్ వాళ్ళు కూడా వస్తలేరు. ఎప్పుడు 9:30 10కి పెట్రోలింగ్ ఆ టైంకి వస్తారు. వచ్చినా కూడా మాకు వాకింగ్కి వేసుకోవాలన్నా ప్రాబ్లం అవుతుంది. కోతులు మీద పడుతున్నాయి. పార్క్ కావాలని ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా అది రెస్పాన్స్ అవుతలేరు. లైట్స్ కూడా స్ట్రీట్ లైట్స్ మొత్తంకి ఒకసారి వచ్చి చూసిపోయినాక మీరు కంప్లైంట్ ఇచ్చుకోండి, మీ నిజమా కాదో తెలుస్తుంది. ఇటు ఏ లైట్లు లేవు. నైట్ పూట తిరగాలన్నా కూడా భయం అవుతుంది మాకు.
మొత్తం మీద బిల్లలు కూడా లేవు, పిట్టలు పడుతున్నాయి, బల్లులు వచ్చి పడుతున్నాయి. ఆ నీళ్ళే మళ్ళీ మేము ప్యూరిఫై చేసుకొని తాగాల్సి వస్తుంది. ఈ చెత్త చూడండి ఎట్లుందో మొత్తం. అసలు వాళ్ళు కూడా సరిగ్గా క్లీనింగ్ అసలు చూడండి, పిల్లలు ఎట్లా ఆడతారు చెప్పండి. కుండీలు ఒక్కటి కరెక్ట్ లేదు, ఆ పందులు వచ్చి మొత్తం బయటికే తీస్తాయి, ఆ వాసన వస్తూ ఉంటది. ఈ వర్షాలు పడితే మాత్రం ఇక ఇంట్లోకే స్మెల్ వస్తుంది.
మిలీనియం క్వార్టర్స్
Plot number 12, 12B drainage problem వల్ల ఇప్పుడు పైన డ్రైనేజ్ వాటర్ కిందికి వస్తున్నాయి. కింద లాట్రిన్ బాత్రూమ్ లోపల ఇంటి లోపలికి వచ్చి బెడ్రూమ్లో కూడా వాటర్ లోపలికి వస్తున్నాయి.
పుచ్చు పట్టిపోయినాయి. అవి పలిగి గోడల పొంటి మొత్తం అడుతున్నాయి. అవి అరిచి వాళ్ళకి రిపోర్ట్ చేసినా కానీ సామాన్ లేదంటారు, కొనుక్కొచ్చుకోమంటారు. ఇప్పుడు నేనైతే 2 నెలలు అయితే అని చెప్పబట్టి అది అట్నే ఉన్నది. అలా పోతే ఇప్పుడు మేము ఇద్దరం, వాళ్ళు నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళకు టాంకి నీళ్ళు సరిపోతలేవు. ఈ కరెంటు వాళ్ళు కూడా కొంచెం రిపోర్ట్ చేస్తే తొందరగా వత్తలేరు. టైం అయిపోయింది, మేము తెల్లారంగా వస్తామంటారు. పొద్దుకి ఈ టైం పోయినా ఈ టైం పోతే రెండింటికి పోతే రారు, ఒకటింటికి పోయినా రారు. మళ్ళీ సెకండ్కి ఈ టైంకి వస్తారు. ఇక నైట్కి పోతే 11ంటికి పోతే ఇక సున్నాయి, ఇక తెల్లారిదాకా రారు. కాబట్టి అటువంటి ప్రాబ్లాలు ఉన్నాయి, కొంచెం దయచేసి చూడండి అని.
స్థానిక సమస్యలను యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా తగు కృషి చేస్తామని యూనియన్ అధ్యక్షులు రాజారెడ్డి హామీ ఇచ్చారు. యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఉద్యమాలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.
గోదావరిఖని సింగరేణి క్వార్టర్లలో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటి ఆధ్వర్యంలో ఏదో ఒక కాలనీ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల మీద పాదయాత్ర చేసి ప్రతి క్వార్టర్ గురించి మంచి చెడు చూస్తూ ఉన్నాం. గోదావరిఖనే కాదు, సింగరేణి వ్యాప్తంగా ఎక్కడ కూడా క్వార్టర్లో ఉండే పరిస్థితి బాగలేవు. ప్రతి జాగల మంచిల సమస్య ఉంది, ప్రతి జాగల డ్రైనేజ్ సమస్య ఉంది. ప్రత్యేకంగా గోదావరిఖని గంగానగర్ మిలీనియం క్వార్టర్లో చూడటానికి చాలా అందంగా కనపడతాయి, ముఖానికి పౌడర్ వేసుకొని కనబడేట్టు కనబడతాయి. కానీ లోపల మాత్రం అంతా పుచ్చుపట్టిన పరిస్థితి కనబడతా ఉంది. ఇలా ఈ నివాస ప్రాంత సమస్యలు గతంలో చెప్పినప్పుడు చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారిని ఇక్కడ జనరల్ మేనేజర్ గారు చూపించండి, క్వార్టర్లు మంచిగా ఉన్నాయని మీద మీద చూపించి చాలా మంచిగా ఉన్నాయని చెప్పి ఇలా అన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసిండ్రు. మేము ఇప్పుడు అడుగుతున్నా జనరల్ మేనేజర్ గారు కానీ, సివిల్ కానీ, ఎలక్ట్రల్ కానీ, ఇంకా ఎవరైనా కానీ వచ్చేసి ఈ కార్మిక సమస్యలు తెలుసుకోమని చెప్పదలుచుకున్నాం. ఇవాళ వాటర్ ట్యాంక్ 500 750 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ పెట్టిండ్రు. దాంట్లో 500 లీటర్లు కూడా నిండవు. ఇంట నలుగురు ఉంటే 500 లీటర్లు ఏం సరిపోతాయో ఒకసారి ఆలోచించుకోమని కోరుతున్నాం. వాళ్ళందరి కోరిక అందరు కూడా పెద్ద ట్యాంకు కనీసం మినిమం 1000-1500 ట్యాంకు కట్టాలని కోరుతా ఉన్నారు. మీది క్వార్టర్లో ఉన్న డ్రైనేజ్ వాటర్ అంతా బాత్రూమ్ నుంచి వెళ్ళి కింది క్వార్టర్ ఇంట్లో అయినా వస్తున్నాయి. కంపు కొన్ని క్వార్టర్లు అయితే కంపు వాసన కొడుతున్నాయి. ఇందాక మాట్లాడుతున్నప్పుడు నెంబర్ కూడా చెప్పింది, క్వార్టర్ నెంబర్. సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే సందర్శించి ఆ క్వార్టర్ సంబంధించిన మీదలు ఎందుకు కుడుతున్నాయో చూడడానికి కోరుతా ఉన్నాం. వర్షం వస్తే స్లాబ్ నుంచి వెళ్ళి కిందికి మీదున్న క్వార్టర్లోకి నిలబడుతుంది అంట. మరి అవి క్రాకులను నింపాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా చెట్టు బాగా పెట్టిండ్రు, చాలా సంతోషం. కానీ చెట్లు కొట్టే మెయింటెనెన్స్ లేదు. బస్సు వస్తే రోడ్ల వెంబడి తిరిగే పరిస్థితి లేదు. ఆ స్కూల్ బస్సు ఒక దగ్గర ఉంటే మిగతా వాళ్ళు బస్సులు అందులో పోలేక బస్సులు ఒక దగ్గర సెంటర్లు ఆపుతా ఉన్నారు. మరి మంచి మంచి రోడ్లు వేస్తున్నప్పుడు ఆ రోడ్లు వెంబడి బస్సు తిరగాల్సిన అవసరం ఉంది. అందుకనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సింగరేణి యాజమాన్యం వెంటనే అప్పచెప్పి ఆ మండలు కొట్టించి రోడ్లన్నీ క్లియర్ చేయమని కోరుతా ఉన్నాం. అట్లాగే వాటర్కు సంబంధించిన పైప్ లైన్లు అంతకుముందు మరి ఇనుప పైప్ లైన్ వేసిండ్రు ఆ నల్లలకు. ఆ నల్లల పైప్ లైన్ ఇప్పుడు అన్నీ తుప్పు పట్టినాయి, నల్లాలు ఇప్పితే వస్తలేవు. ఒకవేళ ఏ కారణం చేత నల్లా ఖరాబ్ అయితే ఇప్పితే ఇక ఆ నీళ్లు ఫిట్ చేసే పరిస్థితి లేదు. అందుకే సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళ పాత ఇనుప పైపులు జిఐ పైపులు వేసిన లైన్లన్నీ తీసేసి వాటి స్థానంలో మంచి పైపులు వేసేసి వాటికి నల్లాలు ఫిట్ చేసే సిస్టమ్ ఉండాలి. లేకపోతే ఇల్లంతా ఎప్పుడు లీకేజ్ ఒక సుఖా సుఖా పడుతున్నాయని వాళ్ళు ఎంతకని రిపేర్ చేసుకుంటారు? మరి నల్లాలు ఎవరు పెట్టాలి? కంపెనీ పెట్టాలన్నా కార్మికులు పెట్టుకోవాలన్నా? ఇది కూడా సమస్యగా ఉంది. ఎందుకంటే మిగతా డి టైప్ క్వార్టర్ల కింద నీళ్ళు కింద క్వార్టర్లు ఉంటాయి కాబట్టి నీళ్ళు కింద పడితే భూమికి వెళ్ళిపోతాయి. మరి మీదోళ్ళ క్వార్టర్ నీళ్ళు పడితే ఎక్కడికి వెళ్ళిపోవాలి? అందుకంటే ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఇలా బాగా ఉన్నాయి. ప్రధానంగా
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆరేపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, తోట నరహరిరావు, దాసరి సురేష్, అన్నబోయిన శంకర్, వంగర శివరాంరెడ్డి, పెరుమల్ల శ్రీనివాస్, సానం రవి, తాళ్లపల్లి శ్రీనివాస్, ఈ సాగర్, పెద్దపల్లి శశికుమార్ తదితరులతో పాటు కాలనీవాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం భగత్ సింగ్, రాజ్ గురు సుఖ్దేవ్ల 94వ వర్ధంతి సభను నిర్వహించారు. అమరులైన వీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బ్రాంచ్ కార్యదర్శి మెండె శ్రీనివాస్ మాట్లాడుతూ భగత్ సింగ్, రాజ్ గురు సుఖ్ దేవుల వీరత్వాన్ని వివరించారు. నవ్వుతూ ఉరి కంబాన్ని ఎక్కి ఉరి తాడును ముద్దాడి అమరులైన యోధులు అని కొనియాడారు.
భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురు గారి 94వ వర్ధంతి గంగానగర్ మిలీనియం క్వార్టర్స్లో Singareni collieries employees union CITU బస్తీబాట సందర్భంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. దేశ స్వతంత్రం కోసం, సమాన హక్కుల కోసం, మనిషిని మనిషి దోసుకునే శిష్టాన్ని ఒక ప్రజాస్వామికబద్ధంగా పోరాటం చేసిన వ్యక్తులు, ప్రధానంగా దేశ స్వతంత్రం కోసం అహర్నిశలు కష్టపడి ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఈ భారతదేశానికి సంపూర్ణ స్వతంత్రం కావాలని చెప్పి కొట్లాడిన యువ నాయకుడు యుక్త వయసులోనే బ్రిటిష్ పాలకుల అరాచకాన్ని, బ్రిటిష్ పాలకుల నియంతృత్వాన్ని ఎదిరించి పోరాడిన వ్యక్తి భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ గారు.
ఈరోజు 94వ వర్ధంతి సందర్భంగా ఆయనకు వాళ్ళ ముగ్గురికి పూలమాల వేసి ఘనంగా ఈ గంగనార్ కాలనీలో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా సిఐటియుగా వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి కంకణబద్ధులమై ఈ దేశ స్వతంత్రం కోసం పెట్టుబడిదార వ్యవస్థ రద్దు కావాలని, కుల వ్యవస్థ రద్దు కావాలని, ప్రజాస్వామికబద్ధంగా ప్రజలందరికీ సమాన హక్కులు ఉండాలని చెప్పి నిరంతరం పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.